నమస్తే, welcome to Hamara Hyderabad. Malkajgiri నియోజకవర్గంలోని వాజపేయి నగర్ రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం వంద శాతం నిధులు కేటాయించిందని ఎంపీ Etela Rajender వెల్లడించారు. రైల్వే గేట్ల కారణంగా స్థానికులు ఎదుర్కొంటున్నటువంటి తీవ్ర ఇబ్బందులను గుర్తు చేశారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు పార్లమెంట్లో అనేకసార్లు ప్రస్తావించామన్నారు. రైల్వే మంత్రితో నేరుగా చర్చించడం ద్వారానే నిధులు మంజూరు చేయించామని చెప్పుకొచ్చారు. తమ కృషి వల్ల ఈ ప్రాజెక్టు సాధ్యమైందని ఈటల తెలిపారు. ఇది పూర్తిగా బీజేపీ నాయకులు, కార్యకర్తల కృషి ఫలితమని ఆయన స్పష్టం చేశారు.
రైల్వే సమస్యతో ముడిపడినటువంటి ప్రాంతం ఇది. రైల్వే నిలయం ఇళ్ళనే ఉంటుంది, రైల్వే ఆఫీసుల నీళ్ళనే ఉంటాయి, కార్ఖానాల నీళ్ళే ఉంటాయి, అల్లుకొని పోతాయి మొత్తం రైల్వే లైన్లు అన్నీ కూడా ఈ ఈ సెగ్మెంట్ నుంచి. ఇవాళ అనేక సంవత్సరాలుగా గేట్ల కాడ అటొక కిలోమీటరు ఇటొక కిలోమీటర్ జామవుడు ప్రజలు తిట్టుకుంటూ పోయేదాన్ని నేను కళ చూసినాను. మొట్టమొదటిగా నేను చేసిన పని ఏంటంటే ఒక one day two days Hyderabad జోన్కు సంబంధించిన, సికింద్రాబాద్ జోన్కు సంబంధించిన ఇద్దరు డిఆర్ఎంలు ఇంజనీర్లతో కలిసి ఫీల్డ్ విజిట్ చేసినారు. మొత్తం మేడ్చల్ కాడ మొదలుపెట్టి మేడ్చల్ కాడ మొదలుపెట్టి మొత్తం అప్ టు మళ్ళీ ఎన్ఎఫ్సి దగ్గర ఉండేటువంటి రైల్వే గేట్ల వరకు అన్ని లైన్లకు సంబంధించినటువంటి నేనే స్వయంగా వాళ్ళని తీసుకొని పోయినా. ఫీల్డ్ మీద పోతున్నప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో లోకల్ ప్రజలతో తెలుసుకొని మళ్ళీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. వీటన్నిటితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. మీటింగ్ తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా కేంద్ర మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారితో మీటింగ్ పెట్టుకున్నాను. ఒకటిగా రెండుసార్లు పెట్టుకున్నాను. కొన్ని సమస్యల మీద స్వయంగా నేనే పార్లమెంట్లో కూడా మాట్లాడినా. ఈ పార్లమెంట్ పరిధిలో రైల్వే అల్లికలు ఉంటాయి, నాకున్న పనంతా ఇదే ఉంటుంది, మీరు కొంచెం ప్రొయాక్టివ్గా పాజిటివ్గా ఉండాలని చెప్పి అప్పీల్ చేశాను. ఇవన్నీ కూడా రైల్వే సమస్యలతో రైల్వే సమస్యతో ముడిపడినటువంటి ప్రాంతం ఇది. రైల్వే నిలయం ఇళ్ళనే ఉంటుంది, రైల్వే ఆఫీసుల నీళ్ళనే ఉంటాయి, కార్ఖానాల నీళ్ళే ఉంటాయి, అల్లుకొని పోతాయి మొత్తం రైల్వే లైన్లు అన్నీ కూడా ఈ ఈ సెగ్మెంట్ నుంచి. ఇవాళ అనేక సంవత్సరాలుగా గేట్ల కాడ అటొక కిలోమీటరు ఇటొక కిలోమీటర్ జామవుడు ప్రజలు తిట్టుకుంటూ పోయేదాన్ని నేను కళ చూసినాను. మొట్టమొదటిగా నేను చేసిన పని ఏంటంటే.